అనగనగా ఒక ఉల్లిగడ్డంత ఊరుంది. ఆ ఉల్లిగడ్డంత ఊరిలో ఒక ములక్కాయంత ముసలమ్మ ఉండేది. ములక్కాయంత ముసలమ్మ పనసకాయంత పొలానికి వెళ్తుంటే ఆమెకి వంకాయంత వజ్రం దొరికింది. ఆ వంకాయంత వజ్రాన్ని తీసుకొచ్చి బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేసింది. ఇదంతా ఒక దోసకాయంత దొంగడు చూశాడు. ఆ దోసకాయంత దొంగోడు తాటికాయంత తాళాన్ని పగలగొట్టి బీరకాయంత బీరువాలో ఉన్న వంకాయంత వజ్రాన్ని ఎత్తుకొని పారిపోతున్నాడు. ఇదంతా ములక్కాయంత ముసలమ్మ చూసింది. ఈ ములక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసులకి చెప్పింది. పొట్లకాయంత పోలీసులు జీలకరంత జేబేసుకొని, టమాటకాయంత టోపీ పెట్టుకొని, లవంగమంత లాఠీ పట్టుకొని ఉల్లిగడ్డంత ఊర్లోకైతే వచ్చేశారు. ములక్కాయంత ముసలమ్మ దగ్గర వివరాలు తీసుకొని దోసకాయంత దొంగని పట్టేసుకున్నారు. దోసకాయంత దొంగని జాంకాయంత జైల్లో వేసి నిమ్మకాయంత నిజం చెప్పించారు. ఈ సొరకాయంత స్టోరీ మీకు నచ్చితే లవంగమంత లైక్ చేయండి, సపోటకాయంత సబ్స్క్రైబ్ కూడా చేయండి, వీలైతే చెనక్కాయంత షేర్ చేయండి. అందరికీ ధనియాలంత ధన్యవాదాలు.